లార్డ్ హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేయించిన వాక్యము లూకా సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం. అక్కడ దేవుని వాక్యం ఏ విధంగా సెలవిస్తా ఉంది? ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిని లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా. చూడండి, మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసినప్పుడు అపోస్తలుడైనటువంటి ఆ పేతురు, అలాగే ఇంకా ఆయనతో ఉన్నటువంటి యాకోబు, యోహాను, వీరు ప్రారంభం యొక్క జీవితాన్ని ఎక్కడ మనం చూడగలమంటే ఇప్పుడు మనం చదివిన వాక్యంలోనే వీరి యొక్క ప్రారంభ జీవితం మనకు కనపడతా ఉంది. యేసు ప్రభు ఒక గెన్నేసరెతు సరస్సు అనేటువంటి తీరమున ఆయన ఆ, సరస్సు తీరమున ఆయన సముద్ర తీరమున, అంటే రెండు రకాలుగా కూడా మనం అక్కడ చూడొచ్చు దాన్ని. గెన్నేసరెతను సరస్సు తీరమున ఆయన నిలిచి ఆయన వాక్యాన్ని ఆ బోధిస్తా ఉన్నాడు. అనేక మంది జన సమూహము ఆయన చుట్టూ చేరి ఆ జన సమూహం ఆయన మీద పడతా ఉన్నారు. కానీ అనేక మంది అక్కడ ఉన్నప్పటికీ ఆయన యొక్క ఆలోచన అయితే ఎక్కడికి వెళ్ళిందంటే ఆ సముద్రపు ఒడ్డున రాత్రంతా చేపలు పట్టుకుని ఏ విధమైన చేపలు వారికి దొరకనందున ఆ ఇసుకతోనూ ప్రయాసతోనూ ఆ వలలు శుభ్రం చేసుకుంటున్నటువంటి ఆ మత్స్యకారులపై ఆయన దృష్టి మళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం ఈ వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు. అప్పుడు ఆ వ్యక్తుల దగ్గరికి నేరుగా ప్రభు యేసు వెళ్ళి వాళ్ళతో అడుగుతాడు, ఇదిగో నేను మీ ఆ పడవలో కూర్చుని కొద్దిసేపు వాక్యాన్ని బోధించాలి. అప్పుడు పేతురు మరి సంతోషంగా ఆయన కొంచెం విసుగుదలలో ఉన్నప్పటికీ లేదంటే ఆయన నిరాశలో ఉన్నప్పటికీ కూడా ఆ యేసు ప్రభు యొక్క మాటను ఏమాత్రము కాదనకుండా తన దోణిను ఆయనకిచ్చి దోణిలో ఆయన కూర్చోబెట్టి ఆ దోణి ఎటు కదలకుండా ఆ దోణిని పట్టుకుని నుంచుని ఆ చాలా అంటే యేసు ప్రభు వాక్యాన్ని బోధించినంత సేపు కూడా ఆ విధంగానే నిలబడి ఉన్నారు. అయితే మనం నాలుగో వచనం చదువు, బోధించడం సాధించిన తర్వాత అప్పుడు యేసు ప్రభు పేతురుతో చెప్తున్నాడు, పేతురు నువ్వు దోణిని లోతుకి నడిపించి వల వేయమని. అప్పుడు వెంటనే పేతురు అక్కడే మన వాక్యాన్ని చూసినప్పుడు, అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ మాకు ఏ విధమైనటువంటి ప్రయోజనం కూడా ఫలితం కూడా లేదు అని చెప్పాడు. అప్పుడు ఆ యేసు ప్రభు అంటారు, అలా కాదు, నేను చెప్పినట్టుగా నీవు దోణిని లోతుకి నడిపించి నువ్వు వల వేయమని ఆయనకి ఆలోచన చెప్పాడు. ఒకటి ఇక్కడ రెండు విషయాలు మనకు కనపడుతున్నాయి. యేసు ప్రభుని వెతుక్కుంటా పేతురు యోహాను వాళ్ళు రాలేదు, యేసు ప్రభువే వాళ్ళు వెతుక్కుంటా వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఎందుకంటే ఆయన ఒక చోట నుంచుని అక్కడ వాక్యాన్ని బోధిస్తుండగా ఆయన దగ్గర అనేక మంది ప్రజలు ఉన్నారు, అనేక మంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలను ఎవరిని ఆయన అంటే వాక్యాన్ని బోధించాడు కానీ వారిని పట్టించుకోలేదు. కానీ ఎక్కడికి వచ్చాడంటే ఆయన వారిని వెతుక్కుంటూ, అనగా ఆ సరస్సు తీరంలో వలలు బాగు చేసుకుంటున్నటువంటి, ఆ సముద్రపు తీరంలో వలలు బాగు చేసుకుంటున్నటువంటి వారిని దూరం నుంచి చూసి వారిపై ఆయన యొక్క దృష్టి నిలిపి వారిని వెతుక్కుంటూ వచ్చాడు. వెతుక్కుంటూ వచ్చి ఆ నావలో కూర్చుని వాక్యాన్ని బోధించిన అనంతరం మళ్ళీ వారికి ఆలోచన చెప్పాడు, ఇదిగో మీరు దోణిని లోతుకు నడిపించి వలమే వలవేయమని. అప్పుడు పేతురు ఆ దోణిను ఆయన మాట విని లోతుకు నడిపించి వల వేసినప్పుడు అక్కడ విస్తారమైన చేపలు పడినట్లుగా అవి ఆ ఒక్క పేతురు ఆ పడవలో ఉన్న వారి లాగలేక ప్రక్కన ఉన్నటువంటి వారందరినీ కూడా సహాయం కోరినప్పుడు వారందరూ కూడా వచ్చి ఆ వలను మరి పట్టి ఆ చేపలన్నీ కూడా తీసుకొచ్చి ఒడ్డు మీద పోసినట్టుగా, ఆ ఒడ్డు మీద పోసిన గుట్టలను చూసి జనులు విస్మయం పొందినట్టుగా మనం చూడగలం. అంటే ఆ రాత్రంతా కూడా వాళ్ళు ఎంతో ప్రయాసపడ్డారు, కానీ వాళ్ళ ప్రయాస వ్యర్థమైంది తప్ప ఎంత మాత్రము కూడా ఆ ప్రయాసకు ఫలితం వాళ్ళకి దక్కలేదు. కానీ ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని వాళ్ళు వెతుక్కుంటూ వచ్చారో, వెతుక్కుంటూ వచ్చి వారికి ఆలోచన చెప్పారో, ఆయన ఆలోచన చొప్పున ఆ దోణిని లోతుకు నడిపించి వారు వల వేసినప్పుడు ఆ ఆలోచన అక్కడ నెరవేర్చబడింది. ఈ ఉదయకాల వాక్యంలో మనము ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేసుకోవాల్సిందంటే, మనము ఎంతటి నిరాశలో, నైరాశ్యంలో, ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని చూసే దేవుడు. మనము ఆయన వెతుక్కుంటాం కాదు, కానీ ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చి ఆయనే మనకు ఆలోచన చెప్పే దేవుడు. అయితే ఆయన వచ్చినప్పుడు ఆయన మనం గ్రహించగలగాలి, ముఖ్యంగా ఆయన మనం చేర్చుకోగలగాలి. ఇక్కడ పేతురు ఆయన అడిగినప్పుడు ఒక ఒక విషయం చెప్పచ్చయ్యా, రాత్రంతా మేము చాలా ప్రయాసపడి ఉన్నాం, ఇదిగో మాకే ఫలితం దక్కలేదు, మేము మా గృహాలకి చేరాలి అని ఆయనతో చెప్పుండొచ్చు. కానీ వాళ్ళంతా రాత్రంతా ప్రయాసపడినప్పటికీ వారికి ఏ ఫలితం దక్కపోయినప్పటికీ, వారు నిరాశలో ఉన్నప్పటికీ ఆ యేసుక్రీస్తుని పేతురు తన నామంలోకి చేర్చుకున్నాడు. అలాగే మనం మన జీవితాల్లోకి యేసుక్రీస్తుని చేర్చుకోగలిగితే గనక ఆ యేసుక్రీస్తు మనకు బోధించి ఉపదేశం చెప్పేవాడు, మరి ముఖ్యంగా తదుపరి మనకి ఆలోచన చెప్పేవాడు. అంటే ఏ రీతిగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ మార్గంలో మనం ముందుకు వెళ్ళాలి, ఏ రీతిగా మనకు అడుగులు వేయాలనేది ఆయన మనకి ఆలోచన చెప్పే దేవుడు. ఇక్కడ ఒకటి ఆయన వెదక వచ్చిన యేసుగాను, రెండోది మనం మనకి ఆలోచన చెప్పిన యేసుగాను కనపడతా ఉన్నాడు. అయితే అయితే మధ్యలో జరిగిన సంఘటన ఏంటంటే కనుక, ఎవరినైతే వెతక వచ్చాడో యేసు, ఎవరికైతే ఆలోచన చెప్ప చెప్పడానికి వచ్చాడు యేసు, ఆ వ్యక్తులైనటువంటి వారు యేసు ప్రభుని చేర్చుకున్నారు. అందుకే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై వచనం వాక్యం అంటది, ఇదిగో నేను మీ హృదయ వాకిట నిలబడి ఉన్నాను, ఎవరైతే నా స్వరం విని నా నా కొరకు తలుపు తీస్తాను, నేను వాని ఇంటికి ప్రవేశిస్తాను, వానితో నేను నాతో వాడు కలిసి భోజనం చేస్తానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కనుక ఈ దినాల్లో అనేక మందిని ప్రభు అయిన యేసు వారు ఎదుగుతూ వస్తా ఉన్నారు. కానీ ఆయన చేర్చుకోలేని పరిస్థితుల్లో అటువంటి హృదయ కాఠిన్యంతో మరి తెరవబడిన హృదయాలతో అనేక మంది మనుషులు ఆయన తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే యోహాను సువార్తలో ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు, లోకానికి వెలుగుగా ఆయన వచ్చాడు. కానీ ఆ వెలుగుని ఎవరు కూడా గ్రహించలేకపోతున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కనుక ప్రియ దేవుని సంగమా, కొన్ని కొన్ని సందర్భాలు మనం ఎటువంటి నిరాశలో నైరాశ్యంలో ఉన్నప్పటికీ ఆయన మనల్ని ఎత్తుకుంటూ వస్తాడు. అయితే ఆయన మనం మనము ఆయన చేర్చుకోవాల్సిన వారమైన, మరి ముఖ్యంగా ఆయన చెప్పిన ఆలోచన చెవియొగ్గి, ఆయన ఆలోచనకు మనం చెవియొగ్గి ఆ ఆలోచన చొప్పున మనము ముందుకు సాగవలసిన వారమైన అట్టి కృప దేవుడు ఎవరే మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో అయా, ఈ రోజు ఉదయకాల వాక్యంలో ప్రభా మీరు సరస్సు తీరంలో వాక్యాన్ని బోధిస్తూ అక్కడ ఉన్న వారిని కాదు కానీ ఎక్కడో దూరంగా తండ్రి నాయన ప్రభా అయ్యా వల్ల బాగు చేసుకుంటున్న వారిపై మీ కనుదృష్టి ఉంచి వారిని వెతుక్కుంటూ మీరు వచ్చారు తండ్రి. అంతేకాదు వారు మిమ్మల్ని చేర్చుకున్నారు ప్రభా. తదుపరి వారికి మీరు ఆలోచన చెప్పారు తండ్రి. ఇదిగో వారు రాత్రంతా ప్రయాసపడినా కానీ ఫలితం దక్కలేదు. మీ ఆలోచన చొప్పున వారు ముందుకు అడుగేసినప్పుడు వారికి గొప్ప అయా ప్రతిఫలం దక్కింది తండ్రి. మా జీవితాల్లో కూడా అయా నువ్వు ఎత్తుకుంటా అయా మమ్మల్ని వచ్చినప్పుడు ప్రభువా అయా తండ్రి మేము నిన్ను చేర్చుకోగలిగితే తండ్రి, మా హృదయంలో నాయన ప్రభు నిన్ను విశ్వసించగలిగితే, నిన్ను చేర్చుకోగలిగితే నీవు మాకు తోడుగా ఉండి మాకు ఆలోచన చెప్పేవాడు, మమ్మల్ని నడిపించేవాడు. నీ చేత మేము నడిపించబడినప్పుడు, నీ ఆలోచన చొప్పున మేము నడిపించబడినప్పుడు మాకు ఎంతో మేలు ప్రభు. అట్టి కృప, అట్టి భాగ్యం ఈ ఉదయం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.